సమావేశంలో ఆయన మాట్లాడారు. ఐబీ స్థలంలో అనాలోచితంగా నిర్మాణం జరుపుతున్న మార్కెట్ కాంప్లెక్స్ నిలిపివేసి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆసుపత్రి నిర్మిస్తామని తెలిపారు. అలాగే అదనంగా మరో మూడు వందల పడకల ఆసుపత్రి నిర్మిస్తామని చెప్పారు. ఇక మంచిర్యాలలో తిలక్ నగర్, ఏసీపీ గోదావరి రోడ్, సాయికుంటలో శ్మశాన వాటిక నిర్మించాలని సంకల్పించినట్లు తెలిపారు. ఏసీసీసీలో అధునాతన సౌకర్యాలతో శ్మశాన వాటిక నిర్మిస్తున్నామని వివరించారు. గూడెం ఎత్తిపోతల పథకం ద్వారా రెండవ పైప్ లైన్తో సాగునీరు సరఫరా చేస్తున్నామని తెలిపారు. మంచిర్యాలలో డంపు యార్డు సమస్యను రూపుమాపుతామని భరోసా ఇచ్చారు. సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని మున్సిపాలిటీలలో స్వచ్ఛమైన తాగునీరు రోజు సరఫరా చేస్తామని అన్నారు. ఓవర్ బ్రిడ్జిపై పదిహేను లక్షలతో రోడ్డు వేయడంతో పాటు రోడ్డుకు ఇరువైపులా పూల మొక్కలు, టైల్స్ వేస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను దశలవారీగా అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున నిధులు తీసుకుని రావాలనే కృతనిశ్చయంతో ఉన్నారని చెప్పారు. లక్షెట్టిపేటలో తాను విద్యాబుద్ధులు నేర్చుకున్న ప్రభుత్వ పాఠశాల భవన మరమ్మతులకు నిధులు మంజూరు చేయించారని తెలిపారు. నస్పూర్లో ఆక్రమానికి గురైన ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుని నిరుపేదలకు పంపిణీ చేస్తామని చెప్పారు. రేషన్ కార్డుల పంపిణీ, ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ పథకం అమలు జరుగుతుందని తెలిపారు. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాసంకు సహకరించిన కౌన్సిలర్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో కాబోయే chairman Ravula Uppalaiah, vice chairman Salla Mahesh, కౌన్సిలర్లు, పార్టీ నేతలు పాల్గొన్నారు.
మంచిర్యాల మున్సిపాలిటీలో చైర్మన్, వైస్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపి ఓటేసిన ఇరవై ఏడు మంది కౌన్సిలర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వాళ్ళు ఏ నమ్మకంతో అయితే ఈరోజు ఓటేసినారో తప్పకుండా వాళ్ళ నమ్మకం అమ్మ చేయకుండా అభివృద్ధి చేస్తూ ఇస్తూ ఇవాళ ఇప్పటికీ కనబడుతుంది. ఇప్పుడు పద్నాలుగు తారీఖు నాడు దానికోసం తొందర పెట్టిన తొందర డేట్ తీసుకొని ఎవరు లేకుండా వీళ్ళ కౌన్సిలర్ తోటే పద్నాలుగు తారీఖు నాడు మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఉన్నది. Mancherial municipality, Naspur municipality, Laxmipet municipality రోజు ఉదయం ఐదు నుంచి ఏడు లేకపోతే ఆరు నుంచి ఎనిమిది ఇంకా డిసైడ్ చేయాలి, టైం ఒకటి డిసైడ్ చేసేసి రెండు గంటలు స్వచ్ఛమైన నీరు, ఇప్పుడు అదే నీళ్ళు నేను కానీ సంబంధిత కలెక్టర్ కానీ మిగతా అధికారులు ఈ కౌన్సిలర్తో కూడా తాగిపిస్తాం అందరితోటి. మేమందరం నల్ల కింద చేతి పెట్టి నీళ్ళు తాగుతాం. ఆ నీళ్ళతో అదే నీళ్ళను మంచి నీళ్ళనే ప్రజలకు సప్లై చేస్తాం. దాంట్లో భాగంగా ఈ క్యా ఇవాళ ఓటింగ్ తొందరగా అయిపోతే వీళ్ళ జాయిన్ అవుతున్న ఉద్దేశంతో మూడు నాలుగు రోజులు ముందు తీసుకొచ్చి ఓటింగ్ పెట్టడం జరిగింది. ఆదివారం నాడు పది గంటలకు పెడదా పదకొండు గంటలకు పది గంటలకు పదకొండు గంటలకు ఎందుకంటే మీ మీ మీకు వాళ్ళకి గంట తేడా ఉంటుంది. నష్టం మంచిర్యాల నుంచి ఒకటి ఉన్నాడా బ్లాకేడ్
తిరుపతి.
సరే, పది పదకొండు అంటే పది నుంచి పన్నెండు మధ్యన రెండు మున్సిపాలిటీలు పెట్టేస్తాం. యాక్చువల్గా లక్షపేట కూడా రెడీ అయింది, కానీ మూడో ఒక దినం కాకుండా పదిహేను తారీఖు నాడు లక్షపేట రిలీజ్ చేస్తాం. ఒకసారి మొదలైన తర్వాత ఏదన్నా టెక్నికల్ సమస్య వస్తే మొదలే చెప్తారు తప్పితే ఇక నిరంతరంగా ఈ ప్రక్రియ ఇది ఎక్కడ ఒక్క దినం కూడా ఆగదు. ఇక ఏదైనా ఒక వాడకో గిడకు ఇబ్బంది వస్తే మళ్ళీ చెప్తారు, చేస్తాం. దాని ప్రకారం తప్పితే ఇక వాళ్ళు కౌన్సిలర్లు అందరూ ధైర్యంగా వాడలు తిరిగి చెప్పుకోవచ్చు, మంచినీళ్ళు తాగే మంచినీళ్ళు ఇస్తాను మీకు అని ధైర్యంగా చెప్పుకోవచ్చు కౌన్సిలర్లు. ఇది ఎండాకాలం వానాకాలం అనుకుండా వస్తుంది. ఇంకా ఫర్దర్ కూడా ఇంప్రూవ్ చేసి ఇంకో సంవత్సరం లోపల ఇంప్రూవ్ చేసి ఇక వాళ్ళు వేస్ట్ వాళ్ళు వేస్ట్ చేస్తారని ఒక భయం ఉంది తప్పితే ఇరవై నాలుగు గంటలు ఇచ్చే అవకాశం కూడా ఉన్నది. వాళ్ళు వీళ్ళందరూ కోఆపరేట్ చేస్తే, ప్రజలు కోఆపరేట్ చేస్తే ఇంకా సంవత్సరం సంవత్సరంన్నర పడుతుంది, చేస్తాం. ఎందుకు చెప్తున్నా అంటే ఇలా మీ అందరూ ఎవరైతే కౌన్సిలర్లు అటు నుంచి ఇటు వచ్చి ఒకటి వచ్చినారో మీకు చెప్తున్నా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇవాళ నేను కొత్త అధికారులు ఎవరు తీసుకురాలే, పైకి వెళ్ళి ఏ కమాండలో ఇంకే తీసుకురాలే, అవలే వాళ్ళే అధికారులు, అవే పైపులు అవే మోటార్లు అవే ఉన్నాయి. కొత్తగా ఏం చేయలే. ఎక్కడెక్కడ పైపులు లేవు పైపులు వేసినాం, ఎక్కడ నల్లలు లేవు నల్లలు పెట్టిన అంతే. మిగతా టెక్నికల్ కార్యక్రమాలు వాటర్ టెస్ట్ చేయడం కానీ నేను మూడు సార్లు హైదరాబాద్ పంపించి టెస్ట్ చేయించిన, ఇక్కడ వాళ్ళు చేయించినవి కాకుండా. ఈ నీళ్ళ సమస్య గడిచిన వీళ్ళు కౌన్సిలర్ అయిన కాడి నుంచి, ఇంతకన్నా ముందు కౌన్సిలర్ ఉన్న కాడి నుంచి అప్పటి నుంచి నడుస్తూనే ఉన్నది. ఈ పది దానికి ఒకటే ఉదాహరణ, ఎండాకాలంలో రెండు వేల పదహారులో స్టార్ట్ చేసిన మా ట్యాంకర్లు ఎండాకాలం వచ్చిందంటే నస్పూర్లో కానీ మంచిర్యాల దాదాపు ఒక పది పన్నెండు వార్డుల ప్రజలు మా ట్యాంకర్ల కోసం ఎదురు చూస్తారు. ఇక దాన్ని బట్టి అర్థమైంది మంచినీళ్ళు వస్తున్నాయి లేవని. ఇవాళ ఖచ్చితంగా గెలిచి నెల దాటింది కానీ పని మొదలుపెట్టి నెల దాటలేక ఇవాళకి నెల ఇవాళ కూడా కాదు. ఎందుకంటే పది తారీఖు నాడు హైదరాబాద్లో ఉన్నాను నేను. పదకొండు నాడు వచ్చి పది నాడు సాయంత్రం వచ్చి పదకొండు నాడు ఆ మహిళల బస్సు కార్యక్రమం మొదలుపెట్టి ఆ తర్వాత మొదలుపెట్టిన కార్యక్రమం ఈ పట్నా మొన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కలేని విధంగా మొట్టమొదటిసారి మూడు తారీఖు గెలిచి సరే ఇక్కడ ఉందాం అనుకుంటే అక్కడికి హైదరాబాద్కి రమ్మంటే అర్జెంట్ పోవడం జరిగింది. ఐదు తారీఖు నాడు సంబంధిత కలెక్టర్ కానీ అధికారులతో మాట్లాడి వడ్లు ఏదైతే ఇదివరకు తాళ్ళు పేరు మీద రైతులను మోసం చేస్తుండ్రో బస్తాకు దాదాపు నాలుగున్నర నుంచి ఐదు కిలోల లెక్కల, క్వింటల్కు పది పన్నెండు కిలోల లెక్కల తాళ్ళు పేరు తీసుకుంటున్నారు. ఐదు తారీఖు నాడు మాట్లాడి చెప్పి రేపటి నుంచి ఒక్క గింజ కూడా ఎక్స్ట్రా జోకొద్దని చెప్పడం జరిగింది. దానికి వెంటనే కలెక్టర్ గారు కానీ సంబంధిత అధికారులు రైస్ మిల్లర్ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఆరు తారీఖు నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎక్స్ట్రా జోకలు ఒక సంచి వేస్తున్నారు అంతే, జనప సంచి వేస్తున్నారు. అంతకుముందు అమలు పది తీసుకున్నారు పది రూపాయల బస్తాకు, లారీలు పది రూపాయలు, ఇప్పుడు లారీలకు ఇచ్చేది అమలుకి ఇచ్చేది. ఈ మొత్తం తొమ్మిదిన్నర సంవత్సరాలు ఇంత ప్రశాంతంగా ఏ రకమైన కాంప్లైంట్ లేకుండా వడ్లు మార్కెట్ తీసుకొచ్చి పోవడం అనేది జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. నేను చెప్పినాకంటే నెల రోజుల ఫస్ట్ అయినాక ఆరు మూడు రోజులు జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం నూట పంతొమ్మిది నియోజకవర్గం మన ఒక్క దగ్గరే జరిగింది, ఎక్కడ జరగదు. సరే ఇప్పుడు మొదలు పెడతాను, వచ్చే వేసాక అందరు జరుగుతుంది. ఇక గూడెం గూడెం సంగతి చెప్తే మీకు కొంచెం ఇప్పుడు నవ్వాలని ఏడవాలని నాకు అర్థమవుతలేదు. గూడెం తిప్పలబడి పై ఆ పైపులు తెచ్చి ఈ పైపులు తెచ్చి మేము చేసి నీళ్ళు ఇడిపిస్తే, మేము నీళ్ళు ఇడిచినాక తెల్లారి పోయి గూడెం పోయి పూజ చేసిరట. సత్యనారాయణ స్వామి మంచిగా ఆశీర్వాదం ఉండాలి. మరి వాళ్ళు చేసినప్పుడు ఆశీర్వాదం ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆశీర్వాదం? అది మొన్న ఒకటి స్టార్ట్ చేసినాం, అవసరాన్ని బట్టి రెండో స్టార్ట్ అయింది. నిన్న రెండో పంపు కూడా స్టార్ట్ అయింది. రెండు పంపులు స్టార్ట్ అయ్యి కూడా ఇరవై నాలుగు గంటలు దాటింది. రెండో పంపు స్టార్ట్ అయ్యి ఇంతవరకు పైపులు ఎక్కడ కదలలేదు, నీళ్లు బరాబర్ పోస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ గడిచిన ఎనిమిది సంవత్సరాలుగా ఏదైతే ఎల్లంపల్లిలో ఒక అగ్రిమెంట్ చేసినప్పుడు సంతకాలు పెట్టిండ్రు, మరి చదువుకున్నారో గుడ్డోళ్ళో నాకు చదువు రాదో నాకు తెలియదు. పద్దెనిమిది టీఎంసీలు ఉన్న వరకు పద్దెనిమిది టీఎంసీలు ఉంటేనే గూడెంకు నీళ్ళు ఇచ్చు, లేకపోతే లేదని. మొన్నటి మొన్నటిసారి పద్నాలుగు టీఎంసీలు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు స్టోరేజ్. పద్నాలుగు స్టోరేజ్లు ఉంటే మీ టీఎంసీలు ఉంటే ఏంటంటే ఆరు టీఎంసీలు ఎన్టీపీసీకి అగ్రిమెంట్ అప్పుడు ఇచ్చేయాలి, మిగిలిన ఎనిమిది టీఎంసీ ఏడు టీఎంసీలు హైదరాబాద్కు తాగునీరుకు పోవాలి. అధికారులు వచ్చి చెప్పింది సార్ ఈ సంవత్సరం ఇయ్యమని చెప్పిండ్రు. దానికి తగ్గట్టు రైతులు కూడా ఈ సంవత్సరం మాకు నీళ్లు రావని ఒక ఇదివరకు మూడు సార్లు రాలేదు కాబట్టి ఈసారి రావనుకున్నారు. దానికి ఆధీనం స్టేట్గా చెప్పిన నేను ఇంజనీర్లు వచ్చినప్పుడు, మీరు హైదరాబాద్కి ఇచ్చుకుంటారా ఎన్టీపీసీ కూడా నాకు సంబంధం లేదు, నాకు రావాల్సిన రెండు పాయింట్ వన్ టీఎంసీ ఇచ్చినాకనే ఇక్కడికి వెళ్ళి సుక్క నీళ్ళైనా పోతే, లేకపోతే ఎట్లా తీసుకుపోతారో నేను చూస్తా, ఎవరు రమ్మని చెప్పి చెప్పిన. ఇది చెప్పిన తర్వాత ఆడ పోయి మా మంత్రి దగ్గర రివ్యూలో చెప్పినట్ట, ఎమ్మెల్యే గారు ఇట్లా గొడవ చేస్తున్నాడని చెప్తే ఆ మంత్రి ఉండి అది అది తినడా ఆయన, ఆయనకి ఇచ్చినాకనే మిగతా తీసుకొచ్చుకుంటామని చెప్పారు. సార్ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయినా అదే చెప్తారు, ఆయనకి ఆయనతో ఆయనకి ఎవరు చెప్పారని చెప్పినారు. అట్లా వచ్చినాయి. పాపం దానికి అధికారులు సహకరించారు, ఎల్లంపల్లి అధికారులు కానీ లేకపోతే గూడెం అధికారులు కానీ సహకరించి దాదాపు నెల రోజులు కష్టపడి దాన్ని మొత్తం రెడీ చేసి మొన్న పోయిన ఆరు తారీఖు ఇవ్వడం జరిగింది. రైతులు ప్రశాంతంగా సుఖంగా ఉన్న వాళ్ళకు మా వాళ్ళ నీళ్ళకి వస్తుంది. ఇది రెండోది. వడ్లు అయిపోయినాయి, అయిపోయినాయి. రేపు ఇచ్చేది మూడోది నీళ్ళది. ఇక రోడ్డు మీరు ఫ్లైఓవర్ మీద రోడ్డు చూస్తారు, ఫ్లైఓవర్ మీద కూడా నేను కొత్తగా మనిషిని తీసుకురాలే, కొత్తగా డబ్బులు ఎక్కడికి వెళ్ళి తేలే. ఒక పదిహేడున్నర లక్షలు మాత్రం మద్రాసు టెక్నికల్ సపోర్ట్ కోసం అని చెప్పి ఆ కోవర్సీ స్ట్రెంత్ కుదరదని చెప్పి మద్రాసు నుంచి ఆ షీట్ తెప్పించి లేబర్ కూడా అక్కడికి వెళ్ళి తెప్పించి చేసాం. అది కూడా అది మొత్తం అయిపోయింది. ఆ ఫుట్పాత్ మీద టైల్స్ గిల్స్ వేసి మళ్ళీ పూల చెట్లు, ఈ కుండీలు కాకుండా పూల చెట్లు డైరెక్ట్ దానికి పారే విధంగా, తీగల పూల చెట్టునే పారే విధంగా చేస్తున్నాం. ఇప్పుడు ఈ రోడ్ కూడా మన శ్రీనివాస గార్డెన్ అంటే మన కాన్స్టిట్యూన్సీ బార్డర్ వరకు అది కూడా మొత్తం రెన్యువల్ చేస్తారు, అవన్నీ కూడా చేస్తారు. అయిపోతుంది అప్పటి వరకు ఇరవై ఐదు తారీఖు వరకు అయిపోతుంది. పాత మంచిర్యాల నుంచి సీసీసీ వరకు ఇటు ఇది ఆ ఫ్లైఓవర్ మీద కూడా అన్నీ చేసేసి ఐబీ దగ్గర ఎంత చేసిన తర్వాత ఇరవై ఐదు తారీఖు అది కూడా ఓపెన్ చేస్తున్నాం.
ఈ మిగిలింది ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా నిన్న, అది కూడా ఒప్పుకున్నాడు. హాస్పిటల్ కూడా ఇక్కడ షిఫ్ట్ చేసి నిన్ననే అధికారులు ఇన్స్పెక్షన్ కూడా అయిపోయింది, చచ్చిపోయింది. మొన్న మాట్లాడి నేను చచ్చిపోయాను. ఐబీలో మొత్తం ఐబీకి అప్ప ఐబీ ఉన్న జాగా మొత్తం హాస్పిటల్కి అప్ప చెప్తున్నాం. దాంట్లో మాతా శిశు హాస్పిటల్ ఆరు వందల బెడ్స్ హాస్పిటల్ కట్టి మాతా శిశు హాస్పిటల్, అదేవిధంగా మూడు వందల బెడ్స్ మాతా శిశు, మూడు వందల బెడ్స్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, ఈ రెండింటికి పెడతాం. బహుశా ఫిబ్రవరి పదిహేను వరకు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చి ఫౌండేషన్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎన్నికల కోడ్ కన్నా ముందే ఆ స్టెప్ అయితే, ఒకవేళ లేట్ అయితే ఎన్నికల కోడ్ తర్వాత అయితే ఐబీ మొత్తం హాస్పిటల్ వేరే అన్ని అన్ని తీసేస్తున్నాం అక్కడికి వెళ్ళి. ఎన్నికల కన్నా ముందే అయితే మాట ఇచ్చినా ఆ మాట కట్టుబడను. మిగతా ఆరు గ్యారెంటీల కార్యక్రమాలు నడుస్తున్నాయి ఇప్పుడు. ఇంకా కూడా కొన్ని స్టార్ట్ అయినా ఇంకా స్టార్ట్ అవుతుంది ఈ మంత్. ఈ మంత్ మహిళా కౌన్సిలర్ బాగా మంది వచ్చారు. మీరు అందరూ ధైర్యంగా పోయి చెప్పుకుని ఐదు వందల సిలిండర్ స్టార్ట్ అవుతుంది. నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల అకౌంట్లలో కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా మిగతా కూడా స్టార్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. తెల్ల రేషన్ కార్డుల ప్రక్రియ నడుస్తుంది. ఒక నెల రోజులనే మేము చేయగలిగితే ఇంత చేయగలిగితే మరి ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళ నుంచి ఎందుకు ఇట్లున్నదో ఒకసారి చెప్పండి. మీరే ప్రజలు నిర్ణయం చేసుకోవాలి. వడ్ల తాళెందుకు ఆపుతలేదు, ఇన్ని జోకుడు ఎందుకు ఆపుతలేరు, గూడెం నీళ్ళు ఎందుకు రాలేదు ఇన్ని రోజులు, తాగేందుకు మంచినీళ్ళు ఎందుకు రాలే, మూడు రోజులకి వస్తే నాలుగు రోజులకి వస్తే ఎప్పుడొస్తే చెప్పని పరిస్థితి. ఇప్పుడు అధికారులు ఒక్కరిని కూడా మార్చలే నేను, వాళ్ళే అధికారులు. ఎక్కడెక్కడ మొన్న మార్చినప్పుడు ఇరవై ఏడు వార్డులు మంచిగా రెడీ ఉన్నాయి సార్, తొమ్మిది వార్డులు ఇబ్బంది ఉందంటే ఆ తొమ్మిది వార్డులు కూడా ఆ లేబర్ తక్కువ, మనుషులు టెక్నికల్ టీములు తక్కువ ఉన్నాయంటే మన మిషన్ భగీరథ వాళ్ళకి చెప్పి వాళ్ళ దగ్గర నాలుగు టీములు, ఆర్డబ్ల్యూఎస్ చెప్పి వాళ్ళ దగ్గర నాలుగు టీములు, ఈ అందరినీ.